నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇంతటి గొప్పగా ఇంతటి గొప్ప స్థానంలో ఉన్న గురువు దిగజారి దిగజారి మరి ప్రవర్తి ప్రవర్తిస్తున్న తీరు ఒక్కోసారి బాధను కలిగిస్తుంది, ఒక్కోసారి జుగుప్సను కూడా కలిగిస్తుంది. ఈ ప్రస్తావన ఎందుకంటే ఈ ఖమ్మం మెడికల్ కళాశాలలో ఒక విద్యార్థి, ఇది ములుగు, ఖమ్మం జిల్లా ములుగు జిల్లా విద్యార్థి ఉన్నాడు మెడికల్ కాలేజీలో. అతను చైనా వాళ్ళ లెక్క ఏదో కటింగ్ చేయించుకున్నట. అది బాగాలేదే, మనం ఉన్నత విద్య చదువుతున్నాం కదా, అలా కటింగ్ ఎందుకని సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ ఇతను సెకండ్ ఇయర్ విద్యార్థి చెప్తే అతను పాపం పోయి సెలూన్కి వెళ్ళి మరి దాన్ని ట్రిమ్మింగ్ చేయించుకొని వచ్చాడు. అయితే ఈ విషయం మన boys hostel anti ragging committee ఉంటుంది కదా, దానికి ఒక హెడ్ ఉంటాడు. ఆయన అసిస్టెంట్ ప్రొఫెసర్, ఇది అసిస్టెంట్ ప్రొఫెసర్ అంటే సర్జన్. ఆయనకు తెలిసి ఆగ్రహం వ్యక్తం చేసి పాపం అతను కటింగ్ అలా వద్దని తన పెద్దవాళ్ళు చెప్తే సరి చేసుకుని ట్రిమ్ చేసుకున్నాడు. ఈయన మాత్రం ఏకంగా ఆగ్రహం వ్యక్తం చేసి ఆ విద్యార్థిని పట్టుకెళ్ళి సెల్లులు గుండు కొట్టించిండట. ఎవరు ఏ గురువు అయినా సరే అతను కటింగ్ సరిగా లేదు, లేదో చేయించుకోమని చెప్తాం. సరే సెకండ్ ఇయర్ విద్యార్థి చెప్పిండు, అతను దాన్ని స్వీకరించి మరీ ట్రిమ్మింగ్ చేయించుకొని వచ్చిండు. చైనా దేశస్తులు లెక్క చేసిన కటింగ్ని అది కాకుండా ట్రిమ్మింగ్ చేసుకుని వచ్చిండు. ఇది తెలిసి ఈ యాంటీ ర్యాగింగ్ స్వాడ్ కమిటీ ఉంటుంది కదా, ఆ కమిటీకి హెడ్ ఎవరు, మన ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్. అతనికి ఆగ్రహం వచ్చి అట్టట్ట అని తీసుకు ఏకంగా గుండు కొట్టించు. ఎంత జిగుసు ఆలోచించండి. దీంతో అతను మనస్తాపానికి వచ్చి డైరెక్ట్ పోయి ప్రిన్సిపాల్కు కంప్లైంట్ చేసిండు. ఈ ఫిర్యాదు నేపథ్యంలో ఏం చేసిందంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ను హాస్టల్ విధుల నుంచి తప్పించారు. అయితే ఈ విషయాన్ని డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఉంది కదా, ఆయన దృష్టికి తీసుకెళ్తే ప్రస్తుతం ఒక ఫోర్ మ్యాన్ కమిటీని వేసిందంటే విచారణ జరుగుతుందంటే ప్రిన్సిపాల్ చెప్తున్నాడు. విచారణ ఏంటంటే విద్యార్థి, అరే గురువు ఆయన బ్రహ్మ లాంటి వాడు, అతని కట్టింగ్ సరే అది కాదురా బాబు ఇలా చేయించుకోమని చెప్పాలి. సెకండ్ ఇయర్ విద్యార్థి చెప్పిండు, బాబు అతను ట్రిమ్ చేయించుకుంటూ తిని, ఎందుకంటే చైనా వాళ్ళ లెక్క ఉంది బాగుందని చెప్పి బాగుండదు అని చెప్పిరాళ్ళు. అటువంటి విద్యార్థి మీద ఈ సదరు అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు ఆగ్రహం వ్యక్తం చేయడం, అతను తీసుకెళ్ళి గుండు కొట్టించడం ఎక్కడ ఉందా ఇది? ఇలా జరుగుతుంది అంటే గురువులు అనేవాళ్ళు తమ గురుతర బాధ్యతను మర్చిపోయి కామన్ పీపుల్ లెక్క ప్రవర్తిస్తున్న తీరిది. అసలు గురువు అనేవారికి రాగద్వేషాలు ఉండొద్దు. తన కొడుకైనా స్టూడెంట్ వేరే వాళ్ళ కొడుకైనా తన కొడుకు అంతే ఆ తరగతికి వచ్చినప్పుడు అలా చూడాల్సిన గురువులు ఇలా ప్రవర్తిస్తే రోజు రోజుకు ఈ గురుస్థానం దిగజారిపోతుంది అన్న వ్యాఖ్యలు ఇప్పుడు వినపడుతున్నాయి.